ఉండవు. ముఖ్యంగా ఈ గుండె జబ్బు ఇవన్నిటి కారణంగా కాకుండా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో క్యాన్సర్ మహమ్మారి ప్రధానంగా రాబోయే రోజుల్లో పెను సవాల్గా మారబోతుంది. ఇవాళ ప్రతి ఏటా మన దేశంలో, మన రాష్ట్రంలోనే డెబ్బై వేల మంది కొత్తగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. దాంట్లో నలభై రెండు వేల మంది సగటున ప్రతి సంవత్సరం చనిపోతున్నారంటే రాబోయే రోజుల్లో క్యాన్సర్ అనేది ఎంత ప్రమాదకారి జబ్బుగా మా- ప్రమాదకారి జబ్బు. ఇంకా దాతలు ఉన్నారు, చేయాలనే తపన ఉంటుంది, కానీ ఎక్కడ చేయాలి ఆలోచిస్తుంటారు, సరిగ్గా దీని ఉపయోగం జరుగుతుందా లేదా అని. ఏదన్నా ఒక పైసా ఎక్కడన్నా మనం దేనికైనా ఫలానా పని కోసం ఇచ్చామంటే ఆ పైసాకు లెక్క కట్టి వంద శాతం న్యాయం చేయగలిగిన సంస్థ ఏదన్నా ఈ ప్రపంచంలో ఉందంటే అది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. వాటి ఆధ్వర్యంలో నిలు- నడుస్తున్న అనేక విభాగాలు అనేక విభాగాలు. కాబట్టి సమాజంలో అనేక ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మన బాధ్యత కూడా, ప్రభుత్వం బాధ్యత మాత్రమే కాదు, సమాజంలో మనకు ఆ సామాజిక బాధ్యత ఉంది. సామాజిక స్పృహ కలిగిన వాళ్ళ నాకు అవకాశం ఉంది కాబట్టి నేను దీంట్లో భాగస్వామ్యం కావడమే కాకుండా ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా, భారతీయ జనతా పార్టీ కార్య- కార్యకర్తగా.